Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని చేపట్టింది. ఆ తర్వాత ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీ అనుకోకుండా అధికారాన్ని కోల్పోయింది. పది సంవత్సరాలు ఏకధాటిగా పాలించి ఎన్నో సంక్షేమ పథకాలు, బంగారు తెలంగాణ లక్ష్యంగా పోయినటువంటి కేసీఆర్ లక్ష్యం ఎటువైపు వెళ్ళింది, ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పు ఎందుకు ఇచ్చారు, ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయి తెలంగాణలో, బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఇక్కడ నేను గిరిజన మంత్రిగా చేశారు, బీఆర్ఎస్లో మీకు ఒక రకమైన అంటే మంచి పదవిని కట్టబెట్టారు కేసీఆర్. ఆ తర్వాత బీఆర్ఎస్ ఓటమి కారణాలు ఏమనుకుంటున్నారు, ప్రస్తుత పరిస్థితి ఏంటి మేడం బీఆర్ఎస్?
ముందుగా dhruva tv ప్రేక్షకులకు, మహబూబాబాద్ జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను తమరన్నట్టు రాజకీయాల్లోకి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్లో మొదటి మహిళా మంత్రిగా నాకు అవకాశం రావడం, అది నేను పుట్టిన కులం గిరిజన సంక్షేమ శాఖ, నేను పుట్టిన మహిళా శిశు సంక్షేమ శాఖ, ఈ రెండు శాఖలకు నేను మంత్రిగా ఐదేళ్ళు పనిచేయడం, ఆ అవకాశం నాకు ఇచ్చిన కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు చాలా జీవితంలో సంతృప్తినిచ్చిన సమయం అది. చాలా బాగా గిరిజనులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న తండాల గ్రామ పంచాయతీలు కానీ, గిరిజనులకు ఆరు నుంచి పది శాతం రిజర్వేషన్ కానీ, లేకపోతే మారుమూల పల్లెలకు దాదాపు ఐదు వేల కోట్లతో రోడ్లు కానీ అనేకం చేసుకునే అవకాశం నాకు ఈ శాఖ ద్వారా వచ్చింది. కాబట్టి నేను కేసీఆర్ గారికి రుణపడి ఉంటాను. గిరిజనులు కూడా మొన్నటి ఎన్నికల్లో మా ఓటమికి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావటానికి గిరిజనులు కూడా ప్రధాన పాత్ర పోషించారు. మరి వాళ్ళు కేసీఆర్ గారు ఇచ్చిన దానికి అదనంగా కాంగ్రెస్ పార్టీ ఏమి ఇస్తుందని ఆశపడ్డారో, ఆశించిండ్రో, కొంత మార్పు కావాలి. పదేళ్ళు కేసీఆర్ని చూసాం, మళ్ళొకసారి కాంగ్రెస్ని చూద్దాం, చాలా హామీలు ఇస్తున్నారు, మాట్లాడితే అన్నీ ఉచితంగా ఇస్తాం, నోట్లో వండి పెడతాం అన్నట్టు మాట్లాడుతున్నారు. లేకపోతే మాకు ఉద్యోగాలు ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇవ్వలేదు, ఉద్యోగాలు రాలేదు కాబట్టి కాంగ్రెస్ని గెలిపిస్తే ఉద్యోగాలు వస్తాయని ఆశపడ్డారు, రుణమాఫీ అవుతుందని ఆశపడ్డారు. సరే అని ఆశించి మమ్మల్ని ఓడించి కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చారు. మాకు కూడా ఒక బలమైన ప్రతిపక్షంగా కొట్లాడమని ప్రజలు ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు. కొంతమంది అవకాశవాదులు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పార్టీ మారిపోయినా ఈ రాష్ట్రంలో మరి బలమైన ప్రతిపక్షంగా అరవై ఏళ్ళ సాధ్యం కాని ఎవరితోని రాని తెలంగాణ కేసీఆర్ నాయకత్వంలో మరి సాధించుకున్న పోరాట పటిమ కలిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పదేళ్ల అవకాశం వస్తే దేశానికే తెలంగాణ ఆదర్శంగా పాలించి నిలబెట్టిన నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి ఇవాళ మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు, ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండ్రు. ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన ఏ విధంగా కొట్లాడాలి, కాంగ్రెస్ పార్టీ ఏం హామీలు ఇచ్చింది, అవి దాటవేయటానికి ఎగ్గొట్టడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుందో ఎప్పటికప్పుడు ఎండగడతాం. ప్రజల పక్షాన ఉండి పోరాట
ప్రస్తుతం ప్రస్తుతం మేడం, ప్రతి మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. గ్రామాలు మీరు చెప్పినటువంటి విషయాలు చూసుకుంటే గిరిజన తండాలు ముఖ్యంగా గ్రామ పంచాయతీలు చేసినటువంటి ఘనత బీఆర్ఎస్ ఉంది. అయినా కూడా బీఆర్ఎస్ మళ్ళీ బీఆర్ఎస్ ఓటమికి బంజారాలే మే మేజర్గా గిరిజనులే కారణమని మీరు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతము కాంగ్రెస్ పాలన ఎలా ఉంది మేడం ఈ విషయాలను చూసుకున్నప్పుడు?
ఒక మార్పు కోసం గిరిజనులు కానీ కులాలకు అతీతంగా అందరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు. అయితే వాళ్ళు ఇప్పుడు గ్రహిస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి ప్రజల్ని మోసం చేయటం, పేదవాళ్ళని మోసం చేయటం వెన్నతో పెట్టిన విద్య. వాళ్ళు ఎప్పుడో తీసుకున్న నినాదాన్ని గరీబీ హటావో అని చెప్పి అనుకుంటే మాకు పేదరికం నిర్మూలన అయిపోతుంది, మేమందరం వృద్ధిలోకి వస్తామని ఆశపడి చాలా రోజులు వాళ్ళకు ఓట్లు వేశారు. కానీ వాళ్ళు అది కేవలం నినాదానికి మాత్రమే పనికొస్తుంది తప్ప మన జీవితానికి ఎలాంటి ఉపయోగం మేలు జరగదని భావించి ఓడించారు మధ్యలో. ఇప్పుడు మళ్ళీ పదేళ్ళు కేసీఆర్ గారి కేసీఆర్ మళ్ళొకసారి చూద్దామని అనుకున్నారు. కానీ ఇవాళ ఈరోజు వరకు జాబ్ క్యాలెండర్ మీద గ్యారంటీ ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. మేమిచ్చిన ఉద్యోగాలు ఇచ్చి మేము ఇచ్చినామని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ఈ రోజు వరకు రుణమాఫీ పూర్తిగా చేయలేదు. మరి చేయకపో ఎక్కువ నష్టపోతుంది కూడా గిరిజనులు రుణమాఫీలో. అలాగే మేమిచ్చిన టెన్ పర్సెంట్ రిజర్వేషన్ని కోర్టులో కొంతమంది ఛాలెంజ్ చేస్తే సమర్థవంతంగా తిప్పికట్టలేకపోయారు. రేపు దానికి కూడా టెక్నికల్గా లీగల్గా ఇబ్బంది వచ్చే అవకాశం రాబోతూ ఉంది. కాబట్టి మా గిరిజనులందరూ పొరపాటు జరిగింది, కేసీఆర్ గారే ఉండాలి. ఇవాళ రైతు బంధు కానీ రైతుల కోసం, గిరిజన రైతుల కోసం పోడు భూములు ఇచ్చిన గిరిజనులు ఆత్మ పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి, ఆ రోజు టీఆర్ఎస్గా కానీ ఇవాళ బీఆర్ఎస్గా కానీ ఏర్పడి మరి రెండు వేల ఒకటి ఇరవై మూడేళ్ళు అయిపోయింది. ఇరవై ఒక్క ఏళ్లలో ఇవాళ మాకు అరవై లక్షల సభ్యత మెంబర్షిప్ ఉంది. అరవై లక్షల కుటుంబాలు బీఆర్ఎస్ పార్టీ కావాలని, జాతీయ పార్టీలని చెప్పుకునే కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇవాటి వరకు ఎలాంటి పార్టీ నిర్మాణానికి వాళ్ళు కృషి చేయలేదు. కానీ ప్రతి జిల్లాకు పార్టీ ఆఫీస్, ఇవాళ మా కేంద్ర కార్యాలయం, ఢిల్లీలో ఒక కార్యాలయం, అలాగే దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు మా పార్టీ నిధి ప్రతి రెండేళ్లకు ఒకసారి సభ్యత్వం చేసుకొని పార్టీని పునర్నిర్మాణం చేసుకునేటువంటి శక్తి సామర్థ్యం ఉన్న మా పార్టీ ఎవరో గాలికి పోయే మరి దారిన పోయే దానయలో చెప్తే
అది దీన్ని
టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ అయింది, బీఆర్ఎస్ మళ్ళీ ఉండదు అని చెప్పే మాటల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది కేవలం ఊహాజనితం తప్ప దీంట్లో ఎలాంటి వాస్తవం లేదు.
దీనికి ప్రధానంగా ఒక విషయాన్ని జోడిస్తూ ఉన్నారు, కవిత అరెస్టు. కవిత అరెస్ట్ని తప్పించుకోవడానికి, కవితను రిలీజ్ చేయడానికి కేసీఆర్కి ఏమో ఒక గవర్నర్ లాంటి పదవులు ఇస్తా ఉన్నారు, అది కన్ఫర్మ్ అయిపోయింది అనేది బయట బిడ్డను రక్షించడం కోసం ఇది ఒక ప్లాన్ అని చెప్తున్నారు. మీరేమంటారు?
కేసీఆర్ గారు బిడ్డను రక్షించుకోవాలంటే అసలు జైలుకు పోకుండానే చూసుకునేవాడు. వాళ్ళతోనే కోరి పంచాయతీ పెట్టుకునే అవసరం కేసీఆర్కు లేదు. కవిత తప్పు చేసి ఉంటే ఆమెను రక్షించుకుంటారు. కానీ ఒక ఉద్దేశపూర్వకంగా కేసీఆర్ని బలహీనపరచాలనే ఒక ఆలోచనతోని, కేసీఆర్ గారి బలహీనత ఎవరు అంటే బిడ్డగా, ఒక తండ్రికి బిడ్డే బలహీనత కాబట్టి కవితను లేని కేసులో ఇరికించి, ఒక రాష్ట్రం ఏదైనా పాలసీ చేసుకుంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇష్టం. పాలసీ చేసిన ముఖ్యమంత్రి లేకపోతే ఉప ముఖ్యమంత్రి, ఆ శాఖ నిర్వహిస్తున్న ఉప ముఖ్యమంత్రిని వదిలిపెట్టి ఈమె చెప్పింది కాబట్టి వాళ్ళు మార్చిందనే ఒక తప్పుడు ఆలోచనతోని ఈమెను ఇరికించడమే చాలా తప్పు. మాకు న్యాయస్థానం మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. కవిత కడిగిన ముత్యంలాగా జైల్లో నుంచి వస్తుంది. మేము నిజంగా పాకులాడే వాళ్ళమైతే ఇప్పుడు ఆరో నెల ఆమె జైలుకు పోయి, మేము కొట్లాడి అన్ని స్థాయిలో కొట్లాడి మేమేందో ప్రూవ్ చేసుకొని బయటికి రావాలని అనుకున్నాం. కానీ ఎవరి దగ్గర లాలుచి పడి చేతులు చాపి బెయిల్ తెచ్చుకోవాలి బయటికి రావాలనే మా ఆలోచన లేదు. మాకు బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేసే దౌర్భాగ్యం పట్టలేదు. కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి పదేళ్ళు ముఖ్యమంత్రి, దీనికంటే గవర్నర్ పదవి ఆయనకు పెద్ద ముఖ్యం కాదు. ఇదెవరో పనికి మాలిన సన్నాసులు మాట్లాడే మాటలు. రేవంత్ రెడ్డి గారి డైవర్ట్ రాజకీయాలకు ఇదొక ఉదాహరణ అని చెప్పి నేను తెలియజేస్తాను.
రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తా ఉంది, సీఎం ఆరు గ్యారంటీలు ఇచ్చినాం, ఆరు గ్యారంటీలు ఇచ్చేసినాం, అందరికీ చక్కగా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటున్నారు అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ ఆరు గ్యారంటీల పైన బీఆర్ఎస్ మాజీ మంత్రిగా మీరేం చెప్తారు మేడం?
ఇప్పుడు ఆరు గ్యారంటీల ముసుగులో వాళ్ళు పదమూడు హామీలు ఇచ్చారు. ఒక గృహలక్ష్మిలో రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందలు ప్రతి నెల పద్దెనిమిది ఏళ్ళ నిండిన వాళ్లకు ఇస్తామని చెప్పారు, అది ఇవ్వలేదు. మీరు ఇందిరమ్మ గృహాల కింద ఎస్సీ ఎస్టీలకైతే ఆరు లక్షలు, మామూలు వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తా అన్నారు, ఒక్కటి మొదలు పెట్టలేదు. మీరు ఒక ఆర్టీసీ బస్సు ప్రవేశపెట్టారు, అలాగే ఒక గ్యాస్ సిలిండర్ గృహ జ్యోతిని ఇచ్చారు, అది కూడా ముందు మనం పే చేస్తే తర్వాత జమ చేస్తా అంటున్నారు. ఇవాళ రైతు భరోసా ఇవ్వలేదు, రైతు బీమా ఇవ్వట్లేరు, కౌలు రైతుకి ఇవ్వలేదు, రైతు కూలీలకు ఇస్తా అన్న పన్నెండు వేలు ఇవ్వలేదు. మరి ఉన్న రెండు వేల పెన్షన్ని నాలుగు వేలు ఇస్తా అని చెప్పారు, అది ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ప్రతి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, అవి ఇవ్వలేదు. మీరు ఏమి ఇచ్చిందని మేము అన్నీ ఇచ్చినాం, అయిపోయినాయి, సంతోషంగా ఉన్నారంటానికి మీకు సిగ్గు అనిపించట్లేదా అని చెప్తున్నాను. మీకు సిగ్గు శరం ఉంటే మీరు ఇచ్చినవన్నీ ప్రతిదీ ఇవ్వండి. వాళ్ళ రైతు రుణమాఫీయే ఇన్ని కొరీలు పెట్టి ఇన్ని షరతులు పెట్టి అప్పుడే ఎన్నికల ముందు అందరికని చెప్పి ఇప్పుడు కొందరికే ఇచ్చి అన్యాయం చేస్తున్నారు. ఇదే సరి అయింది కాదంటే ఇంకా ఆరు హామీలు. ఇవాళ ప్రజలు నిజంగా మేము మీరు ప్రజల దగ్గరికి రాండి. మా కేటీఆర్ గారు ఒక ఛాలెంజ్ విసిరారు, నీ కొడంగల్కే పోదామని. నేను కూడా అడుగుతున్నాను, మహబూబాబాద్కి రాండి, మేము అన్నీ పూర్తి చేసినాం, ఇంక ఇచ్చేది లేదు, అయిపోయింది, మీరు అందరు సంతోషంగా ఉన్నారు కదా అని చెప్పమనండి, నేను కూడా వస్తాను. వాళ్ళు అదే ఒప్పుకుంటే నేను నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నాను, మేము కూడా రాజకీయాల నుంచి తప్పుకొని మీకే ఓట్లేయమని మీతోనే ఉండమని ప్రజలందరినీ కోరుతున్నాను.
హరీష్ రావుకి సవాల్ విసిరారు మేడం, మొన్న వైరాజ్ సభ నుంచి రాజీనామా చేయాలి, మేము రెండు లక్షల రుణమాఫీ చేసాము.
రా హరీష్ రావును రాజీనామా చేయమని చెప్పే ముఖాలకు నోళ్లకు సిగ్గుండాలి. అసలు హరీష్ రావును రాజీనామా చేయమని చెప్పే నైతిక హక్కు మీకు లేదు. హరీష్ రావు గారు రాజీనామా పత్రాన్ని తీసుకొని స్వయంగా అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి మీరు ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రుణమాఫీ, మహిళలకు ఇస్తున్న మీరు పదమూడు హామీలను ఆరు గ్యారంటీలను నెరవేర్చండి, నేను రాజీనామా చేస్తాను, మళ్ళీ తిరిగి పోటీ కూడా చేయనన్నాడు. కానీ మీరు ఏ ఒక్కటి పూర్తిగా చేయకుండా ఆయన నిజంగా ఆయన రాజీనామా కోరే నైతిక హక్కు మీకు లేదు. నిజంగా రాజీనామా చేయాల్సి వస్తే మేము ఇచ్చిన ఒక మాటను కూడా పూర్తిగా ఫుల్ఫిల్ సరి అయిన రీతిలో నెరవేర్చలేదు కాబట్టి మీ రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తాను.
ముఖ్యంగా మేడం ఇప్పుడు మహిళలు కొంతమంది మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి లాంటి వాళ్ళు కూడా మాకు సభలో కూడా సభాపరంగా కూడా మాకు విలువలు లేకుండా చేస్తున్నారు, మహిళల్ని కించపరుస్తున్నారు అంటూ కూడా కొంత భావోద్వేగానికి లోనై మొన్న ప్రెస్ మీట్లు కూడా పెట్టినట్టు వాతావరణం.
అవును,
దీని మీద మీరు ఏమంటారు మేడం మహిళల విషయంలో?
ఇది శోచనీయమండి, తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీతా లక్ష్మారెడ్డిని ఉద్దేశించి మీ వెనుక కూర్చున్న అక్కలను నమ్మకండి, అక్కలు మమ్మల్ని ముంచిరు, మిమ్మల్ని ముంచుతారు, వాళ్ళని నమ్ముకుంటే జూబ్లీ బస్ స్టాండ్ మీ గతి అన్నారు. రేవంత్ రెడ్డి పక్కన కూడా ఇద్దరు అక్కలు ఉన్నారు, వాళ్ళు కూడా వివిధ పార్టీలు మార్చి వచ్చింది.
ఓకే,
కొండా సురేఖ గారు రెండు మూడు పార్టీలు మారినారు, సీతక్క ఒక పార్టీ మారి వచ్చింది. అంటే ఆయనకు కూడా వర్తిస్తుంది కదా. ఒక వేలు ఇతరులకు చూపించేటప్పుడు నాలుగు వేలు తనని చూస్తున్నాయనే కనీస జ్ఞానం ఆయనకుంటే బాగుంటుందని చెప్తున్నాను.
ఎమ్మెల్యేలు ఉన్నారు మేడం మీ పార్టీ నుంచి, ఇప్పుడు కాంగ్రెస్లో పోయిన ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు బీఆర్ఎస్ చెప్పుడు మాటలే తప్ప ఏం చేయలేకపోయింది అని చెప్పి విమర్శలు చేస్తూ ఉన్నారు. మీ దగ్గర పదవులు అనుభవించి కాంగ్రెస్ పోయిన వాళ్ళు మీరేమంటారు?
ఇదేదో ఈ పదవులు అనుభవిస్తున్నప్పుడే అది చెప్తే బాగుండదు. మా ప్రభుత్వంలో ఉండి పదవులు తీసుకున్నప్పుడు ఇదే విషయాన్ని కేసీఆర్కి ఆ రోజు చెప్పి ఉంటే బాగుండు. బయటికి పోయి కేసీఆర్ ఓడిపోయిన తర్వాత కేసీఆర్ పెట్టిన భిక్ష, కేసీఆర్ ఇచ్చిన బీఫామ్, కేసీఆర్ ఇచ్చిన డబ్బులతో గెలిచి మీరు ఇట్లా మాట్లాడటం మీకు ఆ నైతిక హక్కు కూడా లేదని చెప్పి
రుణమాఫీ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు మేడం?
ఇదో పచ్చి మోసం. ఈ ఏమంటారు, ఈ దశాబ్ద శతాబ్దానికి సంబంధించి ఒక పచ్చి అబద్ధం అని చెప్తాను.
మేడం ఇంకోటి జరుగుతూ ఉంది ఇప్పుడు తెలంగాణలో, చెరువులు కుంటలు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కావచ్చు, గత ప్రభుత్వాల హయాంలో కావచ్చు, భూములన్నీ కబ్జా అయినాయి, భూములన్నీ కూడా కబ్జా కురుల చేతిలో ఉన్నాయి, అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మాజీల చేతిలో ఉన్నాయని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని హైడ్రా అనే ఒక పేరు పెట్టి దాని మీద ఇప్పుడు ఒక కొత్త జరుగుతుంది.
ఇది ఒక జోక్, అదొక హైడ్రామా అండి, అదొక హైడ్రామా.
మీరేమంటారు దీని మీద? మీరేమంటారు?
ఒకప్పుడు చెరువులు మరి గంగాళంలాగా ఉండాల్సినవి తాంబాళాలాగా అయిపోయినాయని మేమే మిషన్
భగీరథ మిషన్ కాకతీయ
కాకతీయ పేరుతోని చెరువులన్నీ బాగు చేసి వాటికి ఎఫ్టిఎల్ నిర్ధారించి వాటిని కాపాడే ప్రయత్నం చేసినాం. అన్ని చెరువులు నింపే ప్రయత్నం చేసినాం. తద్వారా భూగర్భ జలాలు పెరిగినాయి, గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగింది. ఇప్పుడు అది కాదని మీరు ఏదో చేస్తే చేయండి, హైడ్రా చేయండి, హైడ్రామా చేయండి, ప్రజలు గమనిస్తున్నారు. ఎవరు దోచుకున్నారు, దోచుకు దోపిడీకి మారుపేరు ఎవరో ప్రజలు గమనిస్తారు. ఎక్కడైనా తప్పు జరిగి ఉంటే మేము అడ్డుకుంటే మమ్మల్ని అనాలి, కానీ మీరు కూల్చేస్తుంటే సంతోషం, మేము కూడా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తాం.
బీఆర్ఎస్ ఓటమి చెందిన తర్వాత మేడం మీరు కూడా కీలక పాత్రలో ఉన్నారు, కేసీఆర్ విధేయురాలు కూడా ఉన్నారు. ఏం గమనించారు మేడం దీని ఓటమికి గల కారణాలు ఏమైనా వెతికారు, దీన్ని ఏమి అడ్రస్ చేయగలిగారు?
చా చిన్న చిన్న పొరపాట్లు మేము కూడా చేశాము. అంటే నాకు తెలిసి కొన్ని నిర్ణయాల లోపం జరిగింది. ఆ ఉద్యోగ ప్రకటన వచ్చిన తర్వాత ఆ పేపర్లు లీక్ అవ్వడం, దాన్ని మేము రద్దు చేయకపోవడం, లేకపోతే కొంత తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ మా పిల్లలకు ఉద్యోగం రాకపోవడానికి మేమే కారణం అనుకొని భావించడం, వాళ్ళకి సరైన రీతిలో నచ్చజెప్పలేకపోయినాం, మేము చెప్పినాయని సరిగ్గా చెప్పుకోలేకపోయినాం కాబట్టి మేము ఓటమి చెందాం. ఇప్పుడు మా ఓటమి మాకు గుణపాఠంలాగా, మరి దీంట్లో నుంచి గుణపాఠం నేర్చుకొని రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ జెండాను తిరిగి ఈ రాష్ట్ర మీద ఎగరేస్తాం. దానికి కావాల్సిన ఏర్పాట్లు, దానికి కావాల్సిన పోరాటం, దానికి కావాల్సిన అన్నీ కూడా సర్వం సిద్ధం చేసుకొని ముందుకు పోతాం.
నేను చూస్తా ఉన్నాను మేడం, మీ చేతి మీద అడగాల అడగకూడదా తెలియదు. కేసీఆర్ పేరుని పచ్చబొట్టుగా పొడిపించుకున్నారు. మా మ్యాక్సిమం ఏమంటారంటే దేవతల పేర్లు, తల్లిదండ్రుల పేర్లు లాంటివి ఉంటాయి. కానీ కేసీఆర్ గారి పేరు మీరు పట్టబొచ్చు పొడిపించుకోవడానికి కారణం ఏంటి మేడం?
నేను ఒక మీరు ఇందాక చెప్పినట్టు నేను ఈ ప్రాంతంలో ఒక మారుమూల తండలో పుట్టి పెరిగాను. ఏదో ఆ రోజు నాకు అందుబాటులో ఉన్న కొద్ది చదువు చదువుకున్నాను, కష్టపడి రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా ఉన్నాను. మళ్ళీ ఓడిపోతే కేసీఆర్ గారు నన్ను గౌరవించి నన్ను పిలిచి నాకు ఎమ్మెల్సీని చేసి ఎమ్మెల్యే కోటాలో మంత్రి ఇచ్చి నీ కులాన్ని, నీ మహిళా కులాన్ని, మీ గిరిజన కులాన్ని నువ్వే బాగు చేసుకో అనే గొప్ప అవకాశం ఇచ్చారు. నాకు రాజకీయంగా నా తల్లిదండ్రులు రా జన్మనిస్తే, తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే రాజకీయంగా జన్మ పునర్జన్మనిచ్చింది కేసీఆర్ గారు. కాబట్టి నా తల్లిదండ్రులు ఎట్లాగో నాతో ఉంటారు, నా పక్కన ఉంటారు. కేసీఆర్ గారిని నేను పచ్చబొట్టు పొడిపించుకున్నాను. అంటే మన కులాల్లో ఎవరైనా నచ్చిన దేవుడికో నచ్చిన వాళ్ళ పేర్లతో ఇట్లా పొడి వేయించుకుంటారు.
వేయించుకుంటారు
అది నేను చేయించుకున్నాను. అంటే నాకు ఒక తండ్రి తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు కేసీఆర్ గారు.
ఇలాంటిది మేము చూసాం. కానీ ప్రజెంట్ ఇప్పుడు వేసుకుంటున్నారా? ఓడిపోయారు, మీ లక్ష్యం నెరవేరింది, నెరవేరలేదుగా,
అందుకనే వేసుకోవట్లేదు
వేసుకోవట్లేదు. ముఖ్య ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పరిస్థితి రాబో రోజులలో పుంజుకుంటుంది అంటారు మేడం?
వేసుకోవట్లేదు
ఏంటి పరిస్థితి అయిపోయింది, ఖతం అయిపోయింది అని కాంగ్రెస్ చెప్తుంది.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఇప్పటికే
కాంగ్రెస్ ఒకటే చెప్తుంది, బీఆర్ఎస్ క్లోజ్ అయిపోయింది, బీఆర్ఎస్ అనే మాట మీరు వినరు, తెలంగాణలో బీఆర్ఎస్ అనేది ఉండదు, బొంద పెడతా అని కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు సీఎం.
వెయ్యి అరే
మీరేమంటారు దీనికి?
ఒకళ్ళని ఒకళ్ళు బొంద పెట్టుకునే రోజులు ఇంకా రాలేదండి. ఇదేం రౌడీ రాజ్యం కాదు, ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో అందరికి స్వేచ్ఛ ఉంది. ఐదుగురితో మొదలుపెట్టిన కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. దానికే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అది మర్చిపోయి ఆ సోయి లేకుండా ఇంకోరో మునిగిపోతారు, కూలిపోతారు, కాలిపోతారని ఆయన మాట్లాడటం సరి అయింది కాదు. కాబట్టి మేము బ్రహ్మాండంగా పుంజుకుంటాం, బ్రహ్మాండంగా. నేను ఇందాకే అన్నాను, ఇదే ప్రజలు కేసీఆర్ కావాలి, కేసీఆర్ రావాలి అని చెప్పి తిరిగి కోరుకునే రోజు కోసం ఎదురు చూస్తాం.
అందరూ పోతున్నారు, సత్యవతి గారు కూడా పార్టీ మారే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. మీరేమంటారు మీ మాటలో మీ వైపు నుంచి?
నేనే కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా తిరుగుతున్నాను.
అంటే పెద్దగా దాంట్లో ఇప్పుడు మంత్రులు చేసిన వాళ్ళంతా మీ సహచరులుగా ఉన్నారు. ఇప్పుడు సీతక్క కూడా మీరు టీడీపీలో ఉన్నప్పుడు మీకు పరిచయం ఉన్నది కాబట్టి, ఇటు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
నాకు రేవంత్ రెడ్డి గారితో సహా అందరి పరిచయం ఉంది. పరిచయం ఉన్నంత మాత్రంలో పార్టీ మారాలని లేదు. నాకు ఈ పార్టీ కంటే కేసీఆర్ గారి కుటుంబంతో ఉన్న ఆత్మీయ అనుబంధం, నా కుటుంబం తర్వాత నాకు అత్యంత ఆత్మీయులు ఎవరు అంటే కేసీఆర్ గారు, శోభమ్మ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఆ కుటుంబం. కే
విమర్శలు వేరు, పార్టీ మారటం వేరు, మారిన తర్వాత పరిస్థితులు వేరు.
అలాంటి ఆలోచన అసలు లేదండి. ఈ కేసీఆర్ గారితోనే ఇంకా రాజకీయాలు. నేను ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు తెలుగుదేశంలో ఉన్నాను, ఇంకో ఇరవై ఏళ్ళు ఈ పార్టీలో, ఇరవై ఐదు ఇరవై ఏళ్ళు రాజకీయం చేయగలిగిన నాళ్ళు కేసీఆర్ గారితోనే ఉంటాను.
మాకంటే బీఆర్ఎస్ ఏం గొప్పగా చేయలేదు, మేము దానికంటే ఎక్కువ చేస్తున్నామని ఇప్పుడు వాళ్ళ టీం చెప్తుంది, కాంగ్రెస్ టీం. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడే చెప్పాను నేను, మేము లక్ష రూపాయలు చేస్తేనే పదిహేడు వేల కోట్లు, వాళ్ళు రెండు లక్షలు చేసినా పదిహేడు వేల కోట్లు. మీరు చెప్పిన గొప్ప ఏం లేదు. అలాగే మేము ముప్పై ఆరు ముప్పై ఆరు లక్షల మంది ముప్పై ఆరు లక్షల మందికి మేము రుణమాఫీ చేసాం, వాళ్ళు కేవలం ఇరవై రెండు లక్షల మందికే చేశారు. కాబట్టి మీకంటే గొప్పగా, మీకంటే ఎక్కువ మందికి మేము చేసాం. మేము
గతంలో గతంలో సీతారామ ప్రాజెక్ట్ ఒకటి ప్రారంభించినప్పుడు సీఎం చేతుల నుంచి రోళ్లపాడులో మేడం, అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మన బీఆర్ఎస్లో ఉండే. ఈరోజు సంచలనమైనటువంటి ప్రకటనలు చేస్తూ ఉన్నారు, కావాలనే బీఆర్ఎస్ ఏం చేయలేకపోయింది, నా కళ నా శ్వాస ఉన్నంత వరకు నేను నీళ్ళు పారిస్తాను.
వారు తుమ్మల నాగేశ్వరరావు గారు అంటే నాకు చాలా గౌరవం, చాలా రెస్పెక్ట్ ఉంది, చాలా అభిమానిస్తాను నేను ఆయన్ని.
అది దాని మీద ఏమంటారు మేడం?
ఆ రోజు నేను అందుకనే కేసీఆర్ దగ్గరికి పోయినా అని అన్నాడు. కేసీఆర్ కాబట్టే ఇది సాధ్యమైంది అన్నాడు. ఇవాళ నేను ఎక్కడున్నా పేదవాళ్ళ పక్షాన పోరాడతానంటే కేసీఆర్ వల్ల కాదా? ఈ ఆలోచన అప్పుడు ఎందుకు రాలేదండి? అంటే ఏ చెట్టు కా గొడుగు, ఏ ఏ ఎండ కా గొడుగు పట్టే వాళ్ళని మనం ఏం అనలేము.
ముఖ్యంగా ఇప్పుడు రాబో రోజులలో స్థానిక సంస్థలకు సంబంధించి కావచ్చు, సర్పంచ్ ఎన్నికలు అవి వస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉండబోతుందని, ఏం గెలవబోతున్నారు?
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉండబోతుంది.
ప్రజలు మీ వైపు ఏమైనా ఉంటారని నమ్మకం ఉందా?
తప్పకుండా తప్పకుండా బ్రహ్మాండంగా ఉంటారు.
ఈసారి మీరు ఎన్ని గెలవబోతుంది? దాదాపు మూడు వేలు.
ఈ ఆ ఎన్నికల దగ్గరికి వచ్చినాక చెప్పగలను, ఇప్పుడే ఆ రోజు పరిస్థితిని బట్టి.
ముఖ్యంగా మన తెలంగాణ ప్రజలు మీ వైపున ఉంటుండే నాయకులకు కావచ్చు, పార్టీ శ్రేణులకు కావచ్చు, మీ వైపు నుంచి మీరేం చెప్తారు? ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళకు మీరు చేసే సూచన.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గెలిచి ఆరు నెలలకే ఆయన డకౌట్ అయినట్టు కనిపిస్తూ ఉంది. ఒకవైపు అధిష్టానాన్ని మెప్పియలేక తేపకు ఒకసారి ఢిల్లీ ఉరుకుతున్నాడు, తేపకు ఒకసారి కప్పం కడుతూ ఉన్నాడు. ఇక్కడ అందరినీ కూడగట్టే ఏ మంత్రులు ఆయన చేతిలో లేరు, ఆ పరిపాలన అస్తవ్యస్తం అయిపోయింది. కాబట్టి ఇప్పుడే ఆరు నెలలకే ఈ పరిస్థితి ఉంటే నాలుగేళ్ల తర్వాత ఎట్లుంటుందో మనం ఊహించుకోవచ్చు. కాబట్టి ఎవ్వరూ అధైర్యపడవద్దు, అందరు ధైర్యంగా ఉండండి. కేసీఆర్ గారు, కేటీఆర్, హరీష్ రావు గారు మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటారు. మేమందరం ఉన్నాం, పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన మరి హామీలు ఎక్కువ కానీ తీర్చగలేదు చాలా తక్కువ. అది మీరే చూస్తారు, మీ అనుభవంలోకి వస్తుంది. అందరం కలిసికట్టుగా బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావడానికి కావాల్సిన అన్నీ ఏర్పాటు చేసుకుందాం. ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై, తెలంగాణ గొంతుకై మనం కొట్లాడదాం. అందరూ ధైర్యంగా ఉండండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
స్థానికంగా ఉన్నారు మేడం, మీరు మహబూబాబాద్ ప్రాంత వాసులుగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పనితీరు కావచ్చు, వాళ్ళ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మీరే చెప్పాలి. ఈ రోజు వరకు ఒక రూపాయి తీసుకొచ్చింది లేదు, ఒక కొబ్బరికాయ కొట్టింది లేదు. ఇంకేం చేస్తారో చూడండి.
ప్రస్తుతానికి మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఒకటే చెప్తా ఉన్నారు, ప్రజలు కూడా మా వైపు ఉన్నారు. బీఆర్ఎస్ అనేది విలీనం కావద్దు కానీ, లేకపోతేనేమో బీఆర్ఎస్ లేదు అనే వాళ్లకు, లేకపోతే బీఆర్ఎస్ ఇక ఉండబోదు అనే వాళ్ళకు వాళ్ళకి ఒకటే సవాల్ ఇస్తా ఉన్నాం. బీఆర్ఎస్ ఉంటుంది, బీఆర్ఎస్ ప్రజలతోడు ఉంటుంది, ప్రజలతోనే కలిసి ఉంటుంది. రాబోయే రోజులలో మళ్ళీ అధికారం చేజిక్కించుకుంటుంది, అధికారంలో ఉంటుంది. ప్రతి క్షణం ప్రజల వైపే పోరాడుతుంది, ప్రజల సమస్యలపైన పోరాడుతుంది, ప్రజల గొంతుకై మేము ముందుకెళ్తాము. బీఆర్ఎస్ని కాపాడుకుంటాము, కేసీఆర్ని కాపాడుకుంటాము. కేసీఆర్ నాకు ఇచ్చినటువంటి అత్యంత గౌరవప్రదమైనటువంటి పదవులను నేను అనుభవించాను, కేసీఆర్ గారికి రుణపడి ఉంటానని చెప్పి మాజీ మంత్రి చెప్తా ఉన్నారు. ఇది స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి dhruva tv.